అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. నాకున్న ఒక చిన్న ఇదేంటంటే, Jr.NTR గారిని దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ పేరు పెట్టుకుని ఎవడెవడైతే మాట్లాడుతున్నాడో, మీ పేరు పెట్టుకుని ఎవరైతే మొత్తం తెలుగుదేశం కార్యకర్తల్లో మిమ్మల్ని బదనాం చేయడానికి ప్రయత్నిస్తున్నారో కనీసం వాళ్ళని ఒకసారి ఖండించండి సార్. మీరు ఇది నేను చెప్తే జరిగేది కాదు, నా ప్లానింగ్స్ నాకు ఉన్నాయి, నా సినిమాలు నాకున్నాయి. నేను నేను ఎప్పుడన్నా ఒకవేళ నేను రాజకీయాల్లోకి రావాలనుకుంటే ఆ సందర్భాన్ని బట్టి నేను మీకు నిర్ణయం తెలియజేస్తాను. అంతవరకు నా పేరుని మిస్యూజ్ చేయకండి అని ఆ గుట్కా నానిగాళ్ళు లాంటి వాళ్ళకి కొంచెం గట్టిగా చెప్పండి. గట్టిగా చెప్పకపోతే ఏమవుతుందంటే చాలామంది ఎన్టీఆర్ గారు ఇదంతా చేస్తున్నారేమో, వెనకుండా ఆయనే చేస్తున్నారేమో అని అపోహ పడే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ అపోహలకి తావివ్వకుండా చాలా క్లియర్గా ఈ విషయాన్ని మీరు ఒక్కసారి కుండ బద్దలు కొడితే తప్ప, ఈ వైసీపీ సింపతి సునకాలు ఉన్నాయి, సింపతి కోసమే ట్రై చేస్తుంటాయి ఎప్పుడు. ఆ సింపతి సునకాలకి చెప్పు దెబ్బ పడపోతే ఆ సునకాలు ఇంకా అలాగా బోబోమంటానే ఉంటాయి, మీ మధ్య లేని ఒక అగాధాన్ని క్రియేట్ చేస్తూనే ఉంటాయి. ఎక్కడ ఏది దొరుకుతుంది అని కుక్క చూడండి, మన భోజనం బల్ల దగ్గరే ఉంటుంది. పుట్టుకుమని ఏదైనా ఎముక కింద పడింది అనుకోండి, చికెనో మటనో పట్టుకుని గబగబా పారిపోద్ది. ఈ వైసీపీ పేటీఎం వాళ్ళు కూడా అంతే, వచ్చారు మన కార్యక్రమాల దగ్గరకు వచ్చి సెల్ ఫోన్ ఆన్ చేసి పెట్టుకుంటారు. ఏదైనా చిన్న క్లిప్ వాళ్ళకి అనుకూలం దొరికితే గబగబా పారిపోతుంది కుక్కలాగా. అలాంటి కుక్కలకి ఖచ్చితంగా చెప్పు దెబ్బ కొట్టాలండి. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఈ కుటుంబంలో విభేదాలు సృష్టించాలి. ఆల్రెడీ జగన్ కుటుంబం మొత్తం విడిపోయింది, జగన్ ఎవరు పట్టించుకోవట్లే. అలాంటప్పుడు నా కుటుంబమే విడిపోయింది, ఎదుటి కుటుంబం విడిపోదా, సో నేను చెప్తాను చూడండి అని ఆ పేటీఎం టీం కోరే మీరు ఆ జూనియర్ ఎన్టీఆర్ని బాగా పొగిడేయండి, వారి తల్లిగారిని బాగా పొగిడేయండి. అప్పుడు వాళ్ళు అన్యాయం చేస్తున్నారని Jr.NTR భావించేసి, Jr.NTR గారు తల్లిగారు భావించేసి వీళ్ళిద్దరూ కూడా మీడియా ముందుకు వచ్చేస్తారు. మన సాక్షి మైకులు పోదాం. అలాగే నారాయణ గారి కుటుంబంలో వాళ్ళ మరదలను అలాగే రెచ్చగొట్టాలని ట్రై చేసాం, ఇంకా కొన్ని కుటుంబాలని అలాగే విడగొట్టాలని ట్రై చేసాం, ఈ కుటుంబాన్ని కూడా విడగొట్టడానికి ప్రయత్నిద్దాం అని వాళ్ళు సునకానందం పొందుతున్నారు. దయచేసి అర్థం చేసుకోవాలని, దీనికి Jr.NTR గారే చెక్ పెట్టాలని. అయితే బాలయ్య బాబు ఫోటో ఇక్కడ కూడా వేయాలి. బాలయ్య బాబు ద్విపాత్రాభినయం అంటే డ్యూయల్ రోల్, అటు పొలిటీషియన్గాను ఆయన నిలబడ్డాడు, ఇటు సినీ రంగంలోనూ ఆయన నిలబడ్డాడు. కాబట్టి రెండు వైపులు కూడా వేయాల్సి ఉంది. మా వాళ్ళు ఓవర్లుక్లో అది వేయలేదు కాబట్టి దయచేసి ఈ విషయాన్ని క్లియర్గా, అంటే ఎవరైతే ఎన్టీఆర్ గారి అభిమానులు ఉన్నారో, ఎవడో ఎవడో రెచ్చగొట్టాడనో లేకపోతే ఎవడో లేనిది క్రియేట్ చేసాడనో ఎవరు కంగారు పడదు, ఎవరు కంగారు పడట్లేదు కూడా, ఎవరు కంగారు పడకుండా దీన్ని సామరస్యంగా పరిష్కరించలేక, ఒరే ముందు నీ ఇల్లు శుభ్రంగా చేసుకోరా, ముందు నీది నువ్వు కడుక్కోరా బాబు, తర్వాత ఇతర కుటుంబాల సంగతి తెలుద్దామని చెప్పి ఎన్టీఆర్ గారి నుంచే ఈ స్టేట్మెంట్ వస్తే బాగుంటుంది అనేది mahasena media ప్రతినిధిగా నేను భావిస్తున్నాను, కోరుకుంటున్నాను.